ఎప్పుడు వ్యవసాయం చేసినా ఎంత మధు పెట్టినా డబ్బులు మిగట్టలేదు. అయితే దీనికి డిఫరెంట్గా ఏదైనా వ్యవసాయం చేయాలన్న ఆలోచన మీదన సేంద్రీయ వ్యవసాయం అనేది నాకు నా దృష్టిలోకి వచ్చింది. ఓహో, ఇది ఈ విధంగా కూడా వ్యవసాయం చేయొచ్చా, ఈ విధంగా వ్యవసాయం చేస్తే మనకి లాభసూచకం వస్తుందని చాలామంది చూశాను. పేపర్లు అవ్వచ్చు, వీడియోలు అవ్వచ్చు. చూసిన తర్వాత ఓకే, సేంద్రీయ వ్యవసాయం చేస్తే బాగుంటుందని సేంద్రీయ వ్యవసాయ పద్ధతిలో చేశాను. అందరికీ నమస్కారం అండి. సువ్వాడ గణేష్ నా పేరు. మాది Parvathipuram Manyam జిల్లా సాలూరు మండలం మామిడిపల్లి గ్రామ వాస్తవులండి. నాకు వ్యవసాయం అంటే చాలా ఇష్టం. నేను వ్యవసాయం నేటికి 25 సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తున్నాను. ఫస్ట్ నేను ప్రధాన పంటలు పామాయిలు 5.5 ఎకరాల బిట్టులోను పామాయిల్ వేసాను. మా ఏరియాలో అందరూ కూడా పామాయిలు డైమండ్ ఆకారంలో వేస్తారు, ఎకరాకి 57 మొక్కలు వేస్తారు. కానీ నేను స్పేర్ ఆకారం వేయబట్టి 50 మొక్కలు పడ్డావి. పామాయిల్ వేసిన తర్వాత పామాయిల్ మొక్క మధ్యని 9 అడుగులు పెట్టాను. ఆ మధ్య గ్యాప్లోను ఒక్క మొక్క వేస్తే బాగుంటుందని ఒక్క మొక్కలు వేసానండి. ఆ ఒక్క మొక్కకి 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 8 అడుగులు డిస్టెన్స్ పెట్టాను. ఈ విధంగా పెట్టడం వల్ల ఎకరాకి 200 మొక్క పడ్డది. ఈ 5.5 ఎకరాలకి 125 చెట్లు కొబ్బరి మొక్కలు వేసాను. ఎందుకంటే మెయిన్ మనకు ఆదాయం వచ్చేది ఒక్క పామాయిలే, కానీ ఒక్క మరియు కొబ్బరి చెట్లు కూడా ఆదాయం వస్తుంది. ఈ రెండు ఆదాయం రావడం వల్ల మనకు పామాయిల్ లాభసూచకంగా మనకి లబ్ధి పొందుతుంది. అయితే ఈ మధ్యలో మనకి జీవనాధారం ఉండాలి. ఏదో ఒక ఆదాయం లేకపోతే మనం బతకలేము ఉద్దేశం మీద నేను అప్పుడు ఏం చేశానంటే భూమిని ముందు ఖాళీగా ఉండకూడదు, ఖాళీ లేకుండా చేస్తే బాగుంటుంది ఉద్దేశం మీదన నేను బొప్పాయి, బంతి, చామంతి, మిరప, వంగ, కొమ్ము శనగు అవి అంతర పంటలు వేసానండి. నేను వేసినప్పుడు మా ఏరియాలో అందరూ ఇది కేరళ వ్యవసాయం అన్నారు, పిచ్చోళ్ళు అన్నారు, నన్ను నవ్వారండి. నేను పట్టించుకోలేదు. ఎందుకంటే ఇక్కడ ఎప్పుడు కూడా అందరూ ఒక విధంగా వ్యవసాయం చేస్తాను కదా, మనం డిఫరెంట్గా వ్యవసాయం చేయాలి ఉద్దేశం మీదన ఫస్ట్ నేను ఏం చేశానంటే ఆ వ్యవసాయంలోను జీవామృతం ముందు నేను తయారు చేశానండి.
జీవామృతం ఏం చేశానంటే మొత్తం ట్రిప్పుకి 800 డ్రమ్ములు నేను జీవామృతం తయారు చేసేవాడినండి. ఈ జీవామృతంకి నేను ఏం చేశానంటే మనుషుల ద్వారా పంపితే ఖర్చు ఎక్కువైపోతుంది, డ్రిప్ ఇరిగేషన్ ద్వారా నేను జీవామృతం మొదటిసారి నేను ఇచ్చాను. ఇచ్చేసిన తర్వాత మళ్ళీ వారం రోజులు పోయిన తర్వాత మొక్కలో కొన్ని చేంజింగ్ కనిపించిందండి. అంటే గ్రీన్నెస్ అవ్వచ్చు, ఎప్పుడు లేని వానపాములు అవ్వచ్చు, మాకు కనబడుతున్నవి. ఓహో ఇది ఏదో బాగుందిరా అనుకుని మళ్ళీ వారం రోజులు పోయిన తర్వాత మళ్ళీ జీవామృతం మళ్ళీ కలిపానండి. జీవామృతం కలిపిన తర్వాత వైరస్ ఆగిపోయింది. రసాయన ఎరువుల నుంచి పండించిన వ్యవసాయాన్ని ఒకేసారి సేంద్రీయ వ్యవసాయానికి మళ్ళించేసరికి 2 మాసాలు టైం పడ్డది. ఈ చేయడం వల్ల ఫంగసైడ్ జబ్బులు కొన్ని కొన్ని స్టార్టింగ్ ఎంట్రన్స్ అయ్యాయి. అప్పుడు నేను ఏం చేశానంటే కోడిగుడ్డు, నిమ్మకాయ ఇవన్నీ నేను స్ప్రే చేశానండి. ఇవన్నీ స్ప్రే చేయడం వల్ల ఆ వ్యవసాయం చాలా బాగా వచ్చింది. ఓహో ఇందులో ఎంత బాగుందా అనే ఉద్దేశం మీద జీవామృతం కంటిన్యూగా ఉగ్గుతుండగా కంటిన్యూగా కూడాను ఈ స్ప్రేయింగ్లు చేస్తాము. నాకు ఫస్ట్గా వచ్చిన ఆదాయం అయితే మాత్రము నాకు బంతి అండి. నేను బంతికి పెట్టింది ఎక్కువ కాదు, నేను 5,000 మొక్క పెట్టానండి. 5,000 మొక్కకి నాకు అమ్మిన ఖర్చు 4,000 రూపాయలండి. నాకు దానికి వడ్డానికి 1,000 రూపాయలు అమ్మింది. 5,000 రూపాయలు ఖర్చు అవుతే నాకైతే మాత్రము బంతిలో కానీ కనీసం చిట్టు మిట్టు నాకు 1 లక్ష రూపాయలు ఆదాయం వచ్చింది. టమాటా వేసి స్టేకింగ్ పద్ధతిలో వేసానండి. ఇది కూడా నేను పెట్టిన పెట్టుబడి 4-5 వేల రూపాయలండి. అందులో కూడా 1,25,000 రూపాయలు సంపాదించానండి. మూడో పంట వంగ వచ్చిందండి. ఇప్పుడైతే నేను వేసిన మొక్కలకి 4,000 రూపాయలు ఖర్చు అవుతే ఆల్రెడీ 4,000 రూపాయలు నాకు వచ్చేసింది. ఈ తర్వాత అసలు అన్నిటికంటా బాగా ఆదాయం వచ్చింది బొప్పాయి అండి. కింద సంవత్సరం నేను రసాయనాలతోటి బొప్పాయి పండిస్తే నాకు బొప్పాయి పండలేదండి, బొప్పాయి లాస్ వచ్చిందండి. అదే సేంద్రీయ వ్యవసాయం చేయడం వల్ల నాకు ఏం కాక ఎకరాకి 4 నుంచి 5 లక్షల రూపాయలు బొప్పాయి వస్తుందండి. నాకు ఆ నమ్మకం ఉంది, ఎందుకంటే ఆ సైజు నేను చూడలేదు, అంత బాగుంది బొప్పాయి. నేను రసాయన వ్యవసాయం చేయడం వల్ల ఈ యూరియాకి, డిఏపికి, పొటాసుకి, ఈ పురుగుల మందుకి, ఈ 5.5 ఎకరాలకి నాకు 3 లక్షల రూపాయలు ఖర్చు అయిపోయిందండి. ఆ 3 లక్షల రూపాయలు బుగ్గుపాలు అయిపోయింది. ఈ సంవత్సరం ఏం చేశానంటే సేంద్రీయ వ్యవసాయం చేయడం వల్ల నాకు చిట్టు మెట్టు 10 నుంచి ఒక 20,000 రూపాయల లోపల అయిపోయిందండి. అంటే నాకు 2,80,000 రూపాయలు నాకు అమౌంట్ మిగిలింది. ఈ అమౌంట్ కాకుండా 3 లక్షల రూపాయలు పెట్టుబడి పెట్టినప్పుడు ఈ 5.5 ఎకరాలు నాకు మహా వస్తే 5 లక్షల రూపాయలు వచ్చేది. అంటే 2 లక్షల రూపాయలు లాభం ఉండేది. సేంద్రీయ వ్యవసాయం చేయడం వల్ల 10,000 20,000 మదుపు పెట్టడం వల్ల నాకు వచ్చిన లాభం 10 లక్షల రూపాయలు. అంటే సేంద్రీయ వ్యవసాయం చేయడం వల్ల డబ్బు ఎక్కువ ఆర్థికంగా వస్తుంది. తర్వాత మెయిన్ కాయగూరలు, ఈ కాయగూరలు ఎక్కడెక్కడో అమ్ముతున్నారు, కానీ ఆడ కెమికల్ పండించిన కాయగూరల వల్ల ఇబ్బంది అవుతుందని నేను పండించుకునే కాయగూరలు నేను తినడం వల్ల నాకు ఆరోగ్యంగా హెల్తీగా ఉంది, ఏ ఇబ్బంది లేదు.
ఆనందంగా నేను ఉన్నానండి. ఒకటి మాత్రం గుర్తుంచుకోండి, మన పొలాలు మనం పాడు చేయకూడదు. మన భావి తరాలకి పిల్లలకి మనం బంగారం లాంటి భూములు మనం ఇవ్వాలి. ఆ భూమి మనం ఇవ్వాలంటే మనం సేంద్రీయ వ్యవసాయం చేయాలి.